ప్రెస్ క్లబ్ వారికి సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు Ravi Srinivas, social justice forum SJF state convener. ఈరోజు విశాఖపట్నంలో మరి ఈ యొక్క పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం మరి ఈ నెల 27వ తేదీన జరగబోయేటటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి ఈ యొక్క సోషల్ జస్టిస్ ఫోరం, బీసీ ఐక్యవేదిక, కాపు ఐక్యవేదిక, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఫెడరేషన్, ఈడబ్ల్యూఎస్ హక్కుల పరిరక్షణ వేదిక, మహిళా హక్కుల పరిరక్షణ వేదిక, దళిత క్రైస్తవ హక్కుల పరిరక్షణ వేదికల పక్షాన ఎస్జేఎఫ్ తరపున మరి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బీసీ అభ్యర్థి శ్రీ గాదె శ్రీనివాసులు నాయుడు గారికి మా యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేయడం కోసం ఈరోజు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శ్రీ శ్రీనివాసులు నాయుడు గారు గతంలో 2 టైమ్స్ మరి ఎమ్మెల్సీగా పనిచేశారు. మరి అతి చిన్న వయసు నుంచి కూడా ఆయన పిఆర్టీయు నేతగా, ఉపాధ్యాయుల పక్షపాతిగా అనేక జీవోలు సంపాదించడంలో కానీ, అనేక కార్యక్రమాల్లో పాల్గొనడంలో కానీ, అనేక పోరాటాల్లో పాల్గొనడంలో కానీ ఆయన ఉపాధ్యాయుల యొక్క శ్రేయస్సు కోసం నిరంతర శ్రామికుడిలా మరి పనిచేస్తున్నటువంటి వ్యక్తి. అతి చిన్న వయసులోనే మరి ఆయన ఎమ్మెల్సీ అయ్యి 2 టైమ్స్ ఉపాధ్యాయుల యొక్క అభిమానాన్ని చూరగొన్నారు. లాస్ట్ టైము కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన మరి కోల్పోవటం జరిగింది. ఈసారి మరి గతంలో కంటే ఎక్కువ అనుభవంతో మరి సేవతోటి ఆయన ముందుకు వస్తున్నాడు కాబట్టి ఉపాధ్యాయులంతా కూడా ఉపాధ్యాయ వర్గం నుంచి వచ్చినటువంటి ఒక బీసీ అభ్యర్థిగాను, అదేవిధంగా సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి ఒక నాయకుడిగాను ఆయనకి మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటేసి శ్రీ శ్రీనివాసులు నాయుడు గారిని అఖండ మెజార్టీతో గెలిపించి వారు ఉపాధ్యాయుల సేవకి మరోసారి పునరంకితం అయ్యే విధంగా ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఉపాధ్యాయులంతా కూడా సహకరించాలని, ఆ రకంగా మరి ఉద్యోగ ఉపాధ్యాయులు, అధ్యాపకులు, మరి ఆచార్యులు అందరూ కూడా శ్రీనివాసులు నాయుడు గారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఆయనకి మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరి ప్రార్థిస్తాను. ధన్యవాదాలు. సెలవు.
Social justice forum Andhra Pradesh working chairman. ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ నెల 27వ తారీఖున జరగబోవు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల గురించి.
ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి ఉత్తరాంధ్ర నుంచి అభ్యుదయవాది, ఉపాధ్యాయుల ఉద్యమకారులు, మంచి వ్యక్తి, అదేవిధంగా గతంలో మరి రెండుసార్లు ఎమ్మెల్సీగా మరి ఎన్నికైనటువంటి వ్యక్తి, బీసీ వర్గానికి చెందిన బీసీ ముద్దుబిడ్డ గాదే శ్రీనివాసులు నాయుడు గారిని మరి బలపరుస్తూ సోషల్ జస్టిస్ ఫోరం, కాపు ఐక్యవేదిక, బీసీ ఐక్యవేదిక, ఈడబ్ల్యూఎస్ హక్కుల పరిరక్షణ వేదిక, దళిత క్రైస్తవుల హక్కుల పరిరక్షణ వేదిక, మహిళా హక్కుల పరిరక్షణ వేదిక ఎస్జేఎఫ్ పక్షాన మేమందరం కూడా సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఈరోజు ఈ రాష్ట్రంలో మరి ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతుంటే 3 స్థానాల్లో కూడా బీసీ వర్గాలకు ఒక్క చోట కూడా అవకాశం ఇవ్వకపోవటం చాలా బాధాకరం, అన్యాయం. మరి అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న గాదే శ్రీనివాసులు నాయుడు గారిని రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ధనబలంతో తెలుగుదేశం ప్రభుత్వం మరి కులహంకారంతో, ధనాహంకారంతో, మతాహంకారంతో, అదేవిధంగా అధికార అహంకారంతో బ్యాలెట్ పేపరు ముద్రించిన తర్వాత కూడా పోటీ చేస్తున్న అభ్యర్థుల్ని సైలెంట్ చేస్తూ మరి గాదే శ్రీనివాసులు నాయుడు గారిని ఓడించడానికి ప్రయత్నం చేస్తుంది. మరి ఒక పక్కన బీసీలకి ఇవ్వకపోవటం ఒక తప్పు, అదేవిధంగా బీసీ అభ్యర్థి గెలుస్తుంటే ఆ గెలుపుని అడ్డుకోవటం రెండో తప్పు. ఇది ప్రజాస్వామ్యమా? ఇది ధర్మమా? మరి గతంలో ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజన ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ ప్రభుత్వం కూడా ఉపాధ్యాయుల పట్ల మరి ఎమ్మెల్సీ ఎన్నికల పట్ల ఇలా ప్రవర్తించలేదు. ఈ ప్రభుత్వం మాత్రం ఘోరంగా, నీచాతి నీచంగా, అధర్మంగా మరి అహంకార ధోరణితో పోతుంది. ఇక్కడ ఉన్నటువంటి మేధావులు, ఆచార్యులు, ఉపాధ్యాయులు, పెద్దలు అందరూ కూడా మరి రేపు జరగబోయే ఎన్నికల్లో గాదే శ్రీనివాసులు నాయుడు గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించి ఈ ప్రభుత్వానికి చెంపదెబ్బగా మరి మన సత్తాని, మన శక్తిని తెలియజేయాలి. అదేవిధంగా
అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గాదే శ్రీనివాసులు నాయుడు గారిని బలపరిచేదానికి, ఒక బీసీ అభ్యర్థిగా వారి యొక్క గెలుపుకు కృషి చేసేదానికి ఉత్తరాంధ్ర మొత్తంగా పర్యటన చేయాలని చెప్పి బీసీ ఐక్యవేదిక కన్వీనర్గా దానాగౌడ్ను విస్తృతంగా పర్యటన చేస్తున్నాం. ఈ సందర్భంగా ఆధిపత్య కుల పెత్తందారీ వర్గాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి నేటి పాలక తెలుగుదేశం పార్టీ మూడు చోట్ల కూడా, ఇక్కడ ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గం, అటు కృష్ణా గుంటూరు జిల్లాల్లో పట్టభద్రుల నియోజకవర్గం, గోదావరి జిల్లాల్లో పట్టభద్రుల నియోజకవర్గాల్లో కూడా కేవలం ఆధిపత్య కుల పెత్తందారీ వర్గాలకే సీట్లు ఇవ్వటం జరిగింది.
కానీ ఇక్కడ బీసీ ముద్దు బిడ్డ అయినటువంటి శ్రీనివాస నాయుడు గారు ఇక్కడ గెలిచేదానికి అవకాశం ఉన్నది. దాన్ని గండి కొట్టేదానికోసం ఇక్కడ మిగతా స్వతంత్ర అభ్యర్థుల్ని విత్డ్రా చేయించేదానికి పాలకవర్గం కుటిల రాజనీతిని ప్రయోగించింది. దీన్ని మేము నిర్ద్వంద్వంగా ఖండిస్తున్నాం. బీసీ అభ్యర్థి అయినటువంటి గాదె శ్రీనివాసనాయుడు గారి అభ్యర్థిత్వం గెలుపు కోసం అటు ఉపాధ్యాయులు, ఆచార్యులు, అధ్యాపకులందరూ కూడా 1వ నెంబర్ ఆయన పేరు చివరన 1వ నెంబరు వేసి ఆయనకి అఖండ విజయం చేకూర్చాల్సిందిగా మీ అందరికి మీ తరపున బీసీ సమాజం తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మీ పేరు చెప్పండి.
బీసీ ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ దానా గౌడ్.